ఓం నమః శివాయ నమః. ప్రార్థన ముగియగలనే శ్రావణభూతి పైకి లేవబోయాడు. ఆ వెంటనే గురువు సత్యనిష్ఠుడు, శ్రావణభూతి, నాకు అర్థమైంది, నీవు కూర్చో నాయన, నేను నీకు కావాల్సింది ఈరోజు ఒక నీతి పద్యమో లేదా ఒక సామెతో కావాలి, చెబుతాను అని అన్నాడు గురువు. దాంతో శ్రావణభూతి అందరూ కూడా నవ్వుకున్నారు. ఏం చెప్తాడా అని వింటున్నారు. నవతియగు యువతి గృహంబు చక్కగా నుండు చీకటింట దివ్య చెలగు రీతి, దేవియున్న ఇల్లు దేవార్చన గృహంబు విశ్వదాభిరామ వినురవేమా. గుణవతియగు యువతి గృహము చక్కగా నుండు చీకటింట దివ్య చెలగురీతి, దేవియున్న ఇల్లు దేవార్చన గృహంబు విశ్వదాభిరామ వినురవేమ. దీని భావం ఏమిటంటే, మీరందరూ కూడా చక్కగా వినండి, అందరికి కూడా తెలపవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే భార్యాభర్తల అనుబంధమే కుటుంబ అనుబంధం, కుటుంబ వ్యవస్థ, కుటుంబంలో కుటుంబం ఏర్పడడానికి మూలముగా ఉంటుంది. స్త్రీ పురుషులు ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇద్దరు కలిసి జీవించడం అంటే దాదాపు 20 సంవత్సరాలు 19 సంవత్సరాలు తల్లిగారింట్లో పెరిగిన స్త్రీ, అదేవిధంగా 20, 21, 22 ఇట్లా ఆ వయసులో ఉన్నటువంటి పురుషులు మరో రీతిలో జీవించి ఉంటారు. వారి జీవన విధానం, వారి ఆలోచనలు, వారు అనేకమైన భావనలు కలిగి ఉంటారు, వారి ఆశయాలు కూడా ఉంటాయి. అదేవిధంగా స్త్రీకి కూడా, అంటే భార్య అవబోతున్నటువంటి స్త్రీకి కూడా అనేకమైనటువంటి కోరికలు, ఆ సంతోషాలు అనేటువంటి ఆశయాలు ఉంటాయి. కనుక ఇటువంటి వారు ఒకటైనప్పుడు, భార్యాభర్తలైనప్పుడు, అంటే వివాహ సాంప్రదాయం అనుసరించి భార్యాభర్తలు, ధర్మపత్ని ధర్మపతి ఒకటైనప్పుడు కుటుంబ జీవనాన్ని ప్రారంభిస్తారు. వారిది ఒక ప్రత్యేక కుటుంబంగా ఉంటుంది. తల్లిదండ్రులు, బంధుమిత్రులు అందరూ ఉన్నా ఇప్పుడు జీవితం వీరిద్దరి మధ్యనే జరుగుతుంది. అంటే బండికి రెండు చక్రాలలాగా ఎలా వెళ్తూ ఉంటాయో సమానంగా అలాంటి సరళ రేఖలు రెండు సమాంతరంగా వెళ్తూ ఉంటే ఆ కుటుంబం ఆనందంతో వెల్లివిరుస్తుంది. అందుకు వేమన ఏమంటున్నారంటే, విశ్వధ అంటే సమస్తము, దా అంటే ఇచ్చినటువంటి, విశ్వ అంటే సమస్తము, దా అంటే ఇచ్చినటువంటి, అభిరామ, అభిరామ అంటే మనోహరమైన వాడ. అంటే అభిరాముడు అనేవాడు వేమనకు స్నేహితుడు. స్నేహితుడు వేమనకు చెప్పినట్లు చెప్తున్నాడు ఇక్కడ ఆయన. వినుర వేమ, వినుర వేమ, వేమ విను, ఈ నీతి విను అంటున్నాడు. అంటే ఆ నీతి అంటే గుణవతి యగు యువతి, ఇంటికి కొత్తగా వచ్చిన కోడలు, భార్య, అత్తమామలు వీరందరికీ ఆనందం కలిగించే విధంగా ఉండాలి అంటే గుణవతి అయి ఉండాలి. గుణవతి అంటే ఏమి? సకల సుగుణాలు కలిగినటువంటి యువతి అయి ఉండాలి, సాంప్రదాయబద్ధమై ఉండాలి, గృహిణికి ఉండవలసిన లక్షణాలు ఉండాలి. అంటే అందరినీ గౌరవ మర్యాదలతో సంతోషపెట్టి భర్తకు కావలసినవి ఏవో తెలుసుకొని అతనికి అనుకూలంగా ప్రవర్తించి ధర్మం తప్పకుండా ప్రతినిత్యం ఉదయమే స్నానం చేసి వాకిట ముగ్గు వేసి, చల్లిన తర్వాత ముగ్గు వేసి, మంచి ముగ్గు వేసి చూడటానికి చాలా ముచ్చటగా అందరూ వచ్చి ఎంత చక్కగా వేసిందో ఈ ముగ్గు, ఎంత చక్కటి ఇల్లాలో, ఎంత గొప్ప ఆ స్త్రీ, ఈ స్త్రీ ఇంత ముగ్గే ఎంత చక్కగా వేసిందంటే ముత్యం లాంటి కుటుంబాన్ని ఎంతో వజ్రంలా చూసుకుంటుంది అనేవారు కూడా ఉంటారు. అంటే ఇల్లాలని చూస్తే ఇల్లు చూసినట్లే, ఇల్లు చూస్తే ఇల్లాలని చూసినట్లే. ముందు ఇంటిలో అలంకరణ అంతా కూడా సవ్య రీతిలో ఉంటే ఆ ఇల్లాలు మహాసాధ్వి, మహాగుణవతి అని అంటారు. గుణవతిని ఎప్పుడు అంటారు? సకల గుణాలు కలిగి ఉండి, ఇదివరకు మనం చెప్పుకున్నవన్నీ అలంకరణలతో ఉంటే, సాంప్రదాయబద్ధంగా ఉంటే అటువంటి ఇల్లు ఎలా ఉంటుంది అంటున్నాడంటే, ఇక్కడ ఉంచవలసిన వస్తువులు అక్కడ ఉంచి ఇల్లు ఒక అలంకార రీతిలో పరిశుభ్రమైనటువంటి వాతావరణం, పరిశుభ్రమైనటువంటి మనకు ఆనందాన్ని ఇచ్చేటువంటి పూల మొక్కలు, తులసి కోట, ఇలాంటి భక్తి అన్ని విధాలు నవరస భక్తులు, లాంటి మాటలు, లాంటి చిరునవ్వులు, యువతి ముఖం ఎప్పుడు చూస్తే దేవతాముఖంలా ఉండాలి. దేవత ఈమెను నమస్కరించాలి అనేటువంటి భావన ఎదుటి వారిలో కలగాలి. అటువంటి స్త్రీ ఇంట్లో ఉంటే ఎలా ఉంటుందంటే, చీకటి ఇంట్లో ఉంటే ఏమి కనబడదు, చీకటి ఇంట్లో ఎవరు ఉండరు, అక్కడ ఏముంటాయి, గబ్బిలాయిలు పాడు పద్ధతులు ఏర్పడుతూ ఉంటాయి. ఒక దీపం పెట్టామనుకోండి, ఇల్లు ఎంతటి వెలుగుతో నిండిపోయి ఇల్లంతా వెలుగు చిమ్ముతూ ఉంటుంది. ఆ వెలుగులో ప్రతిదీ స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. చెప్తున్నాడు వేమన, చీకటి ఇంట్లో దీపం పెడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఆ యొక్క కుటుంబ పరిస్థితి. అటువంటి స్త్రీ దేవతతో సమానము, దేవతతో సమానము అంటాడు ఆయన. ఒక పాటలో కూడా విన్న, ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. అంటే స్త్రీమూర్తి సకల గుణాలు కలిగిన మూర్తి, అందరికీ ఆనందింపజేసేగా, అందరికీ ధర్మసమ్మతంగా, అందరూ మెచ్చుకునే విధంగా, అంటే మా ఇంట్లో ఉన్న బంధువులందరూ కూడా తల్లి, తండ్రి, అత్తమామలు, మరదళ్ళు, బావలు, అన్నలు, తమ్ముళ్ళు, అనేక బంధాలు ఉంటాయి. ఈ బంధాన్ని సంతోషపెట్టగలిగే స్త్రీ అయి ఉండాలి. అటువంటిది గుణవతి అయిన ఇల్లాలు అనబడుతుంది. స్త్రీ దేవతతో సమానము. దేవి ఉన్న ఇల్లు అర్చన గృహంబు అంటాడు ఆయన. అంటే స్త్రీమూర్తి ఉన్న ఇల్లు దైవానికి నిలయమై దేవతలు కొలువు తీరి ఉంటారు. దేవతార్చనలు జరిగినట్లే ఉంటుంది. పాత్ర ఎన్ని విధాలుగా ఉంటుంది? నిత్య పూజలు, నిత్య దీపారాధనలు ఉంటాయి. సకల దేవతలు అక్కడ కొలువై ఉంటారు. అటువంటి స్త్రీ దేవతతో సమానము. కనుక మిగతా దేవతలంతా ఆమెతో స్నేహం చెయ్యాలి, ఆమెకు తోడుగా ఉండాలి, ఆమెకు అనుకూలంగా ఉండి మనం అన్ని సహాయాలు చెయ్యాలి అని సకల దేవతలు వచ్చి అక్కడ కూర్చొని అర్చన చేస్తున్నట్లు ఉంటుంది. ఆలయాలకు వెళ్తే ఏం చెప్తారు పూజారి? గోత్రమేమి, కుటుంబంలో ఉన్న వాడి పేర్లు ఇవి అడుగుతారు. గోత్రనామాలు చెప్తే జరిగితే వారికి దీర్ఘాయుష్షు, అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సర్వభయ నివారణం, సర్వదోష నివారణం, సర్వదృష్టి చెడు దృష్టి నివారణం పూజారి ఆశీర్వదిస్తాడు. ఆశీర్వాదము ఒక గుణవతి అయిన స్త్రీ ఇల్లు, ఇల్లాలు వంటి ప్రదేశంలో దేవతలు కొలువై ఉంటారు. అర్చనలు అక్కడే జరుగుతూ ఉంటాయి. ఆలయంలో ఏ విధంగా మేము అర్చన జరిపిస్తామో అలాంటి అర్చన అక్కడ జరుగుతుంది అని వేమన చాలా అద్భుతమైనటువంటి ఒక పద్యాన్ని చెప్పాడు శ్రీమూర్తి గురించి. జగన్మాత సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. మాతృకలు అక్కడ ఉంటారు, కొలువై ఉంటారు. జై జగన్మాత. ఓం తత్సత్.